So almost 450 employees last 6 months నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు because of salary ఇవ్వట్లేదు. అయితే ఇక్కడ ఒక ప్రాపగండా జరుగుతుంది ఏంటంటే, సోషల్ మీడియాలో ఓన్లీ ఫ్యూ పీపుల్స్కే శాలరీ రావట్లేదు కాబట్టి వాళ్ళ ఆఫీస్ దగ్గరకు వస్తున్నారు, మిగతా వాళ్ళకి అందరికీ శాలరీ వస్తుందని ప్రాపగండా చేస్తున్నారు. అది చాలా తప్పు అది. ఎందుకంటే ఎవరికి శాలరీస్ రావట్లేదు. కొందరికి కమ్యూట్ ప్రాబ్లమ్ ఇక్కడికి రావట్లేదు, కొందరికి పర్సనల్ ఇష్యూస్ తోటి రావట్లేదు. కాకపోతే ఓ ఫౌండర్స్ అని ఒక గ్రూప్ ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే మొత్తము ఇది మేము ఒక ప్రొటెక్ట్ చేస్తున్నాం, దీన్ని డివేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళు. వీళ్ళకి స్కిల్స్ లేదు, కంపెనీ వీళ్ళకి తీసేసింది, లేకపోతే వీళ్ళకి కంపెనీ కావాలని శాలరీస్ హోల్డ్ చేసింది, మిగతా వాళ్ళందరికీ శాలరీ ఇస్తున్నారు. అది కాదు. ఓ ఫౌండర్స్ నేను చెప్పాలనుకుంటున్నా, కంపెనీ అందరికీ శాలరీస్ ఇవ్వట్లేదు. లాస్ట్ 6 మంత్స్గా అందరూ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ 500 మెంబర్స్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో మా డిమాండ్ ఏంటంటే మాకు ఇమీడియట్గా శాలరీని రిలీజ్ చేయండి, మేము వస్తాము, వర్క్ చేస్తాము. మేము ఇంకా ఇక్కడ ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్, మేము ఇంకా కంపెనీ నుంచి బయటికి వెళ్ళలే. చాలా మంది బయటికి వెళ్ళారు. వాళ్ళకు కూడా బీజీవీ చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి హెచ్ఆర్ నుంచి కరెక్ట్ రెస్పాన్స్ లేదు. అండ్ ఇక్కడ నుంచి కావాల్సిన రిలీవింగ్ ఈ లెటర్స్ ఏమీ ఇవ్వట్లేదు. ఒకవేళ ఇచ్చినా కూడా వీళ్ళు 6 మంత్స్ శాలరీ హోల్డ్ చేసారు కాబట్టి అక్కడ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. మేము మా డిమాండ్స్ అయితే సింపుల్, మాకు మా శాలరీ మాకు ఇవ్వాలి. అండ్ ఇవన్నీ హెచ్ఆర్ నుంచి వచ్చే ఫార్మాలిటీస్ అన్ని మీరు క్లియర్ చేయాలి. చేస్తే we are ready to join, అంతే.